త్రేతాయుగంలో నిర్మించిన ఈ శివాలయము ఎంతో ప్రసిద్ధికరమైన శివాలయము. ఈ శివాలయము మనకి ఆంధ్రప్రదేశ్లో దువ్వ అనే గ్రామంలో అయితే మనకి ఉన్నది. అలాంటి ఈ పవిత్రమైన దేవాలయం గురించి పూర్తి వివరాలు తెలుసుకుంటూ, అలాగే ఇక్కడ ఏ విధంగా ఇక్కడ పూజలు జరుగుతాయి అన్నది కూడా మనం తెలుసుకుంటూ ఉందాం.
గురుగారు నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
ఈ దువ్వలో ఈ గుడి అంటే చాలా ఫేమస్ అండి. అసలు దీని గురించి మాకు ఏమైనా చెప్తే, అలాగే మన ప్రజలు కూడా చాలామంది తెలుసుకుంటారు. ఇక్కడ మా చిన్నప్పుడు ఈ ఊరు వచ్చినప్పుడు ఇక్కడ రథయాత్ర జరుగుతుంది, ఎంతో చాలా ప్రసిద్ధి కదండి అసలు ఇక్కడ. దాని గురించి తర్వాత ఈ గుడి గురించి కొంచెం చెప్తే.
తప్పకుండా అండి. ఇప్పుడు ఓం శ్రీ మహాగణాధిపతి నమః. ఇది పశ్చిమ గోదావరి జిల్లా తణుకు మండలం దువ్వ గ్రామంలో శ్రీ పర్వతవర్ధిని సమేత నాగేశ్వర స్వామి వారి ఆలయం ఇది.
ఓకే.
ఈ ఆలయం చాలా పురాతనమైంది ఒకటి.
అవునండి.
తర్వాత ఇది పశ్చిమాభిముఖంగా అంటే పడమర ముఖంగా ఉన్న శివాలయం. అన్ని దేవాలయాలు కూడా తూర్పుముఖంగా ఉంటాయి ఎక్కువగాను, నూటికి తొంభై శాతం. అక్కడక్కడ రేరుగా మటుకు పడమరముఖంగా ఉండే ఆలయాలు ఉంటాయి. దాన్ని సద్యోజాతముఖ ఆలయం అంటారు. ఈ ఆలయంలో చాలా విశేషమైన శక్తి సామర్థ్యాలు ఉంటాయని చెప్పి మన శాస్త్ర ప్రవచనం. అలాగే ఈ ఆలయం కూడా ఎప్పుడు నిర్మించబడింది, ఎలా వచ్చింది అని చెప్పి అనుకుంటే ఇదంతా కూడా పురాణ అంతర్గతంగా ఉన్న ఆలయం ఇది. పూర్వం నలమహారాజు టైంలో కర్కోటకుడు వీళ్ళందరూ కూడా శాపగ్రస్తమై కర్కోటకుడు ప్రతిష్ఠించిన లింగం ఇది.
ఉమ్.
అందుకుని దీనికి నాగేశ్వర స్వామి వారి దేవస్థానం అని పేరు.
ఓకే.
త్రేతాయుగంలో వాడు కర్కోటకుడు, ఆ యుగంలో కర్కోటకుడు ప్రతిష్ఠించారు కాబట్టి ఈ యొక్క ఇక్కడ ఆలయంలో ఎవరైనా పూజ చేసుకున్నవారు, ఎవరు పూజ చేసుకున్న వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు, ఇదైనా నాగదోషాలు సర్పదోషాలు ఉన్నవాళ్ళు, వాళ్ళందరూ కూడా కాలసర్ప దోషాలు ఉన్నవాళ్ళు కూడా ఇక్కడ ఆరాధన చేసుకుంటే ఈ స్వామివారిని, ఆ నాగరాజు ప్రతిష్ఠించిన ఆలయం కాబట్టి, శివలింగం కాబట్టి, నాగేశ్వర స్వామివారు కాబట్టి ఈ యొక్క సర్పదోషాలన్నీ కూడా పోయి వివాహం కాని వారికి వివాహం అవటం, సంతానం లేని వారికి సంతానం కలగడం కూడా అనాది నుంచి కూడా ఇక్కడ జరుగుతూ వస్తుంది.
ఓకే.
అలాగా ఈ యొక్క ఆలయం అంత పురాతనమైంది కాబట్టి రాను రాను కాలక్రమేణా భూమి రోడ్డు మీద చాలా అడుక్కి వెళ్ళిపోవడం జరిగింది.
ఉమ్.
గోతులోకి వెళ్ళిపోయే ఆలయంలా జరిగింది. మొత్తం వాటర్ అంతా, ఊళ్ళో వాటర్ అంతా కూడా ఆలయంలో రావటం, బాగా పల్లం అయిపోవటం, ఈ యొక్క ఆలయ యొక్క పూజా పునస్కారం అంతరాయం కలిగే పరిస్థితిగా వచ్చింది.
ఓకే.
అప్పుడు ఈ అంతా ఏం చేశారంటే, ఇది చాలా పురాతన ఆలయం, దీన్ని తీసి కొద్దిగా పైకి లేపి కడితే బాగుంటుందనే ఉద్దేశంతో గ్రామస్తులందరూ కూడా కలిసి ఈ గ్రామ కర్ణంగారైన కామర్స్ సూర్యరామారావు గారని ఒక ఆయన సంకల్పంతో గ్రామస్తుల సహకారంతో, ఎండోమెంట్ వారి యొక్క సహకారంతో ఈ ఫండ్ మొబిలైజేషన్ అంతా కూడా చేసి చాలా వైభవపేతంగా ఆలయాన్ని రోడ్డు మీద ఐదు అడుగులు ఎత్తు లేపి ఆలయాన్ని వైభవపేతంగా నిర్మాణం చేశారు.
హ్మ్.
అలాగే ఆలయం ప్రతిష్ఠ కూడా చాలా వైభవంగా ఐదు రోజులు కూడా అన్న సమారాధనతో చాలా పెద్ద పెద్ద పండితులతోటి ఆలయం యొక్క ప్రతిష్ఠ కూడా జరిగింది. ఆ ప్రతిష్ఠ జరిగిన నుంచి కూడా పూర్వం ఎంతైతే వైభవంగా ఉందో దానికి డబుల్ వైభవంగా ఇక్కడ కార్యక్రమాలు, పూజలు, భక్తులు రావటం, వాళ్ళ యొక్క కోరికని కూడా తీరటం అంతా చాలా వైభవంగా జరుగుతుంది ఆ రోజు నుంచి కూడా.
Okay.
అందుకు ఏంటంటే ఈ యొక్క ఆలయాన్ని అందరూ కూడా ఒక్కసారి దర్శించి, పశ్చిమాముఖంగా ఉన్న ఆలయం అంటే సద్యోజాత ముఖం ఆలయం, అందుకు విశేషమైన ఆలయం కాబట్టి అందరూ కూడా వీలైనంత మంది వచ్చి యొక్క ఆలయాన్ని దర్శించి ఆ స్వామిని యొక్క కృపని, ఆ యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా మేమందరం కోరుకుంటున్నాం.
Okay. Okay.
ఓం నమః శివాయ. అందరికీ చాలామందికి మంచి ఫలితాలు కనిపించాయి.
Okay.
పెళ్లి కాని వారికి చాలామందికి వివాహాలు జరగటం, సంతానం లేని వారికి సంతానం కలగటం.
Okay. Okay.
ఒక వారం ఒకసారి ఆలయానికి వచ్చిన వాళ్ళు మళ్ళీ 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 కూడా ఈ ఆలయానికి వెళ్ళాలి అనే ఒక తాపత్రయం, ఆకర్షణ కలగటం అనేది మేము చూస్తున్న విషయం అది.
హ్మ్.
ఇప్పుడు ఒకసారి ఒక సోమవారం వచ్చారు ఆలయానికి, రెండు సోమవారాలు వచ్చారు, మూడు సోమవారాలు వచ్చారు. వాడు కంటిన్యూగా ప్రతి సోమవారం వచ్చేట్టుగా ఆ భక్తుడు తయారవుతున్నాడు.
ఓకే. ఓకే.
ఒక సోమవారం వచ్చి మానేసేట్టుగా ఎవరూ లేరు. దానివల్ల ఏంటంటే దినప్రవర్ధమానంగా ఆ రోజుకి ఆ రోజు కూడా భక్తులు పెరుగుతూ భక్తులు ఎందుకంటే వాళ్ళకి ఏదో విధమైన ఫలితం కనబడబట్టి, వాళ్ళ ఒక విధమైన ఆకర్షణకు లోనవ్వబట్టి వాళ్ళు ప్రతి సోమవారం వస్తున్నారు.
ఆ ఆ రోజుకి ఆ రోజు వాళ్ళ భక్తి కూడా అభివృద్ధి చెందుతూ వస్తుంది. అవును. ఓకే.
వచ్చిన వాళ్ళు ఇంకా వృద్ధి అవుతున్నారు, వచ్చిన వాళ్ళు మానట్లేదు, కొత్త వాళ్ళు జాయిన్ అవుతున్నారు.
బా
దానివల్ల ఏంటంటే ఆలయం ప్రసిద్ధిలోకి వస్తుందని మేము అందరం భావిస్తున్నాం. కాబట్టి ఇంకా మీ ఛానల్ ద్వారా ఇది ప్రచారమై ఇంకా పది మంది వచ్చి వాళ్ళు కూడా ఈ యొక్క అనుభూతిని పొందాలని మా కోరిక. అంతకంటే మించిన.
ఓకే. చూసారు కదండీ! ఎంతో చరిత్ర కలిగిన ఈ ఆలయం గురించి స్వామివారు చాలా చక్కగా చెప్పారు. అలాగే ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన ప్లేసెస్ ఉన్నవి, అవి కూడా చూద్దాం ఒకసారి. చూసి ఇక్కడ చాలా ప్రత్యేకంగా ఉన్నాయి, నేను ఎక్కడా చూడలేదు, అంత నీట్గా ఉంది. అలాగే ఇక్కడ మన ప్రదక్షిణ చేసుకోవడానికి కూడా ఒకవేళ కాలు కాలుతాయేమో అన్న బాధ కూడా లేదు, అంత చక్కగా ఉంది. ప్రతిదీ ఇప్పుడు మనం చూసుకుంటూ వెళ్ళి ఒకసారి మనం దర్శనం చేసుకుందాం.
ఇక్కడ శిల్పకళ అది కూడా చాలా వైభవంగా చేశారు. కొత్త నూతన ఆలయం కాబట్టి శిల్పకళకు కూడా చాలా ప్రాధాన్యత ఇచ్చారు ఈ ఆలయంలో.
ఓకే. ఉమ్.
ఎక్కడా లేనన్ని శిల్పాలు, పురాణ అంతర్గతమైన శిల్పాలు. ఇప్పుడు మామూలుగా అన్ని చోట్ల వేస్తూ ఉంటారు మామూలుగాను, అలా కాకుండా పురాణ అంతర్గతమైన శిల్పాలు అంటే ఆ శిల్పాలు మనం ఎక్కడా చూడనివి.
అవును. ఓకే.
దా ఒక శిల్పం చూసామంటే దాని యొక్క చరిత్ర మనకి గుర్తు రావాలి.
ఉమ్.
అలాంటి శిల్పాన్ని కూడా ఇక్కడ వేయించారు. అందుకని ఆ శిల్పాలు కూడా చూస్తే మనకి పురాణాలు, ఇతిహాసాన్ని కూడా గుర్తొస్తాయి, మనం మర్చిపోయిన విషయాన్ని కూడా గుర్తొస్తాయి.
ఓకే.
ఆ తర్వాత జ్యోతిర్లింగాలు, అష్టాశక్తి పీఠాలు ఇవన్నీ కూడా ఇక్కడ అక్కడ మనకి న్యాచురల్గా అక్కడ ఎలా ఉందో, ఆ లింగం ఎక్కడ ఎలా ఉందో అలా అదే విధంగా ఇక్కడ చిత్రీకరణ చేశారు.
ఉమ్. చిత్రీకరణ.
దానివల్ల ఏంటంటే అక్కడికి వెళ్ళే అనుభూతి మనకు కలుగుతుంది.
ఓకే.
ఆ చిత్రాన్ని మనం చూసామంటే ఇప్పుడు జ్యో జ్యోతిర్లింగాలు ఉన్నాయి, జ్యోతిర్లింగాలకు వెళ్తే మనకి ఏ విధమైన అనుభూతి కలుగుతుందో ఇక్కడ ఈ శిల్పాలు చూసినా అదే విధమైన అనుభూతి కలుగుతుంది.
ఓకే.
అంత విధంగా అంత వైభవంగా ఈ శిల్పాలు కూడా చేశారు కాబట్టి శిల్పాలు కూడా మనం చూడొచ్చు.